ఎంతకాలమైంది పాపాక నువ్వు తెచ్చే ఈ వస్త్రాలతో అలంకరించిన దేవుడికి ఉత్సవం జరిగి.
మా తమ్ముడు నరసింహారెడ్డి తెగువతో బ్రిటిష్ వాళ్ళ వల్ల ఆగిపోయిన ఈ ఉత్సవాలు మళ్ళీ మొదలయ్యాయి.
యా అల్లా, ఈ సంబరాలు ఏ ఆటంకం లేకుండా ఘనంగా జరగాలి. దువాకరో.
జరగనివ్వను.
ఏందవకరాజు, జాతర జరుగుతున్నదే ఈ పోటీల కోసం అన్నట్టు ఏర్పాట్లు జరిగాయి. అందరూ ఈ పోటీలు చూడ్డానికే వచ్చారు. ఇప్పుడు జరగదంటే ఎట్టా?
జాతర జరిపిస్తుందెవరు?
నరసింహారెడ్డి.
ఈ ఏర్పాట్లో మనకు భాగం ఉందిగా.
అయినా నరసింహారెడ్డే అంటారు.
అది సరే, పోటీల్లో నెగ్గేదెవరు?
నరసింహారెడ్డే అంటున్నారు.
మనం గెలిస్తే
పోటీలు న్యాయంగా జరిపించారు మా రెడ్డి, బంగారు కడ్డీ అంటారు.
ఎవడు గెలిచిన వాడి భజన చేసే పోటీలు జరగాల బసిరెడ్డి? జరగవు. అక్కడ మన వాడిని చూడు, పశువులకి పొగరు నశాలానికి ఎక్కించే మందు. ఇక నరసింహారెడ్డి కాదు, ఆ నరసింహస్వామి దిగొచ్చిన పోటీలు జరగవు.
బుల్రెడ్డి, మందు కొంచెం ఎక్కువ కలపరా. ఈ పోటీలే కాదు, జాతరే జరగకూడదు.
లక్ష్మి, నిన్నే. ఎవరిని వెతుకుతున్నావు?
వీడు మందు కలపడం మనోళ్ళు చూశారు కాబట్టి నిజం తెలిసింది.
సరే, జరిగిందేదో జరిగింది, ఏమీ అవ్వలేదు కదా? చెప్పండి, ఏం అవ్వలేదు కదా? అవుకరాజు కూడా మన తోటి పాలగాడే. వదిలేయండి అయ్యా, వెళ్ళండి. వాళ్ళ రెండు కుటుంబాలకి తరతరాల నుండి పడదు, తెలిసిందే కదా. వెళ్ళండి.
ఆగండి.
ఇక్కడ అతను ఒక్కడే పాలేగాడు కాదు, అరవై ఒక్క మంది పాలేగాళ్ళు ఉన్నాం. వాళ్ళ ప్రజలు కూడా ఇక్కడే ఉన్నారు. సంబరం అందరిది బసిరెడ్డి. తప్పు చేస్తే ప్రజలైనా ఒకటే, రాజైనా ఒకటే. ఆవుకురాజు క్షమాపణ చెప్పాలి.
ఏం మాట్లాడరే? మా నాయన చెప్పింది న్యాయమే కదా, క్షమాపణ చెప్పాల్సిందే.
అవును, క్షమాపణ చెప్పాల్సిందే.
అవును, క్షమాపణ చెప్పాల్సిందే.
దొరపాలెగాడు మన్నింపు అడగటమా?
తల తెంచుకుంటాను, కానీ క్షమించమని మాత్రం అడగను.
అవుకురాజు.
పాపాఖాన్, ఇప్పుడు ఔకురాజు తప్పే చేసి ఉండొచ్చు, కానీ అతను డెబ్బై గ్రామాలకు పాలకుడు. ఇతనికి నా మీద ద్వేషం ఉందన్నది నిజం. ఆ ద్వేషమే ఈ దారుణానికి కారణమన్నది నిజం. కానీ తనకు తన ప్రజల మీద ప్రేమ ఉంది. ఆ ప్రజల్ని చేసిన మంచిని గుర్తుంచుకుని అతన్ని మన్నించేద్దాం.
నరసింహారెడ్డి, నువ్వు నాలో మంచిని చూసినా నాకు నచ్చదు. ఇది అసూయ కాదు, ఆత్మాభిమానం. నరసింహారెడ్డి, నాకు ఓ రోజు వస్తుంది నరసింహారెడ్డి. ఆ రోజు క్షమాపణ అడిగే స్థానంలో నువ్వు ఉంటావు, క్షమించే స్థానంలో నేనుంటా.
ఈ మట్టిలో పౌరుషం ఉంది. అది నీలో ఉంది, నాలోనూ ఉంది. నీ పౌరుషాన్ని ద్వేషం కోసం కాదు, దేశం కోసం చూపించు. అప్పుడు నీ ముందు తల ఉంచుకోవడమే కాదు, తల తెంచుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను.
ఎరా మీ నరసింహారెడ్డి తెల్లదొరలకే ఎదురెళ్తున్నాడు. ఇప్పుడేమో వద్దంటే జాతర చేశాడు. ఇంకా ఆయన భరించడం మా వల్ల కాదు. అందుకే మద్రాసుకు లేఖ రాసి పంపించా. ఇంకా వాళ్ళు చూసుకుంటారులే.
అక్కడి దాకా వెళ్ళాలనే ఇదంతా. ముందుంది అసలు జాతర.
అద్భుతం.
అది మాకు తెలుసు.
లక్ష్మి గారు, ఇదే నాట్యకళ ప్రజలకు ఉపయోగపడేలా ఏదైనా కొత్తగా ప్రయత్నించవచ్చుగా.
ఈ లక్ష్మి దేవుడి కోసమే ఆడుతుంది, దేవుడి ముందే పాడుతుంది, ఈ మనుషుల కోసం కాదు.
ఆ దేవుడు కూడా మనుషుల కోసమేగా. చెడుని ప్రశ్నించేలా, మంచిని పెంచేలా కొంచెం మార్చి చూడండి, కళకి ఓ అర్థం ఉంటుంది.